9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. అంగరంగ వైభవంగా శ్రీ ఆంజనేయ స్వామి రథోత్సవం. నేటితో ముగిసిన కార్తీక మాస పూజలు. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధి అగసనూరు గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శనివారం శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహానికి అందంగా అలంకరించి పూజారులు విగ్రహానికి రుద్రాభిషేకాలు, రుద్రపూజలు, గంగాభిషేకాలు, పంచామృత అభిషేకం, హోమం నిర్వహించారు. కార్తీక మాసంలో గ్రామంలో యువకులు, ఆడపడుచులు నెల రోజుల పాటు ప్రతిరోజు స్వామివారికి తెల్లవారుజామున 4 గంటలకు పూజ చేసి దీపాలు అంటించి స్వామివారికి మొక్కి మొక్కులు తీర్చుకుంటుంటారు. కార్తీక మాసంలో శనివారాన్ని స్వామివారి రోజుగా భావించి గ్రామంలో తెల్లవారుజాము నుంచే డొల్లలతో స్వామివారికి గండా దీపాలు సమర్పించారు. 9TV న్యూస్తో రిపోర్టర్ వీరేష్.